వానికి ఒకటి మా అఖండ సినిమాలో ఉంది దూడ, మంచి ఎనుగొడ్డు, అట్లాది కావాలంట. అందుకు తీసుకుందామని చెప్తా ఒకటి కానీ దొరకలే. ఇంకా
ఇంతలో ఉండదు కదా, ఇంతలో ఉండదు.
అయిపోయినాయేమన్నీ. ఆ? అమ్మినావా ఏమన్నా ఒకటన్నా?
ఎన్ని ఉన్నాయి తాత మీ దగ్గర?
రెండు ఎనుగొడ్లు, ఎద్దు.
ఎంతవే? అఖండ ఉన్నట్టున్నా ఎద్దు? కట్టుకోలు అమ్మేసా? కాదు, మీ ఏమన్నా ఉన్నాయి ఒకటి?
ఒకటో రెండు ఉంటే చూడు తాత, మాకు కావాలా.
కావాలంటే మా బండిలో వేసుకొచ్చి బండి ఉత్త బండి పోవాలి.
అయ్యో. నా ఎద్దన్న సరిపోతే నా ఎద్దన్న వేసుకోదు ఆటో బండిలో.
ఏంటి బాబు అన్న? ఇంకోసారి అన్న.
నా ఎద్దన్న సరిపోతే నా ఎద్దన్న వేసుకోదు ఆటో బండిలో. యా బండి ఉంది నీ దగ్గర? ఉందా?
ఆడుందా?
పెద్దదే సన్నదా? పడుతుందా నా ఎద్దు?
ఓ, ఇది బొలెరో.
సుమా అట్టుందా? కానీ మనకి తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉందా ఎద్దు ఏమన్నా?
ఏం లేవు, ఉత్త బండి పోవాలంటే.
కాదమ్మా, నీకు ఎవరన్నా నీకు తెలుసు?
తెలిస్తే ఒకటి పట్టుకొని పోదామని వచ్చింది.
రేపు వారం అన్న వస్తుందా?
రేపు వారం వస్తుంది.
నీది ఉందా?
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
వారంలో ఎన్నో తాత దానివి?
ఎంత పెద్దగా ఉంది?
సేమ్ నువ్వు అంటే అట్లుండేది.
బాహుబలి ఉన్నట్లా? బాహుబలి.
అట్లనా?
బాహుబలి ఉన్నట్లుందా? అఖండ ఉన్నట్టుందా? అఖండ ఉన్నట్టున్నాయా? బాహుబలి ఉన్నట్టుందా?
బాహుబలి ఉందా?
అట్లా ఎద్దులా? అట్లా ఎద్దు మా వాడతా, వాడే అట్లున్నాడు. అట్లా ఎద్దు నాకు అట్లా.
బాహుబలి ఉందా?
అట్లా ఎద్దులా? అట్లా ఎద్దు మా వాడతా, వాడే అట్లున్నాడు. అట్లా ఎద్దు నాకు అట్లా. మనము సాకితే ఈసారి అఖండ టైప్లో అప్పుడు బోయపాటి తీసుకున్నాడు కదా.
అదే బాహుబలి.
అట్లా ఈసారి
ఎక్కువగా పోదామని.
ఈ 10 ఎంఎం కీరవాణి తీసుకొని దాన్ని చేయాల సినిమాలో అని మేము వాడు సాకాల అని ఒకటి.
అందుకని.
ఎంత పడతాయి పెద్ద ఫైనల్లో? ఒకవేళ 1,00,000 రూపాయలు పడతాయా? నన్ను ఎక్క ఇన్ని నమ్మినా కానీ రావే 1,00,000 రూపాయలు నాకు. 1,00,000 రూపాయలు పడతాయా? నన్ను ఎక్క ఇన్ని నమ్మినా కానీ రావే 1,00,000 రూపాయలు నాకు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అర్ధ రూపాయి పోదా.
1,00,000 రూపాయలు. ఇంకా డిస్కౌంట్ ఏమన్నా ఇస్తారా? అవునా, గిత్త బాగుంది అది.
అదే.
కాదు, ఈఎంఐకి ఏమన్నా ఇస్తారా? ఇయ్యరు కదా. ఓ, ఎందుకు ఈఎంఐకి ఇయ్యరు వీళ్ళు?
ఏంటి?
ఇప్పుడు 1,00,000 రూపాయలు అంటే 50,000 కడతాము.
అంటే నీకు ఎవరైనా నమ్మకమైన వాళ్ళు ఉంటే వాళ్ళు అట్లా ఉంటారు.
మళ్ళీ 50,000 మళ్ళీ వారంలో కట్టొచ్చు.
బట్టి తీసుకో.
పోనీ 50,000 ఇద్దాము.
మళ్ళీ
50,000 ఇంటికాడ ఉంది, ఇంటికాడ పెట్టేసి వద్దామని చెప్తే ఇనుకుంటారా?
తీసుకొని పోయి కావాలంటే తోలుకొని పోయి కావాలంటే పంపిస్తాయి.
అందుకే ఏం సతాయిస్తాడు వీడు. ఏడ్చి ఏడ్చి ఇంటికాడ అన్నం తిండు, నీళ్లు తిండు.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఏడ్చి ఇంటికాడ అన్నం తిండు, నీళ్లు తిండు.
నాకు ఎద్దు కావాలే అంటే ఏమి నా జోబులో ఉందా పట్టుకొచ్చి ఇచ్చేకి? అది మామూలు ఎద్దు ఎద్దంట, ఆ కండను పెద్ద ఉందంటలే.
రేపు వారం ఎత్తుకొని వస్తాను చూడు.
ఏం పేరు నా నీ పేరు?
అదే
యాకూబు.
ఆ?
ఊగు
యాకూబు, యాకూబు.
అది
ఊగు
యాకూబు.
యాకూబ్. యా ఊరు?
వజ్రకరూరు.
వజ్రకరూరు, ఉరవకొండ దగ్గర.
ఆనందిస్తున్నారు.
మళ్ళీ పదామా ఊరికే ఆ పనిలోనా?
పోదామనా?
ఆ?
పోదామనా?
రేపు వారం ఎత్తుకొని వస్తాను.
ఎంత పెడదా? 1,00,000 రూపాయలు పడుతుందా?
2 లక్షలు పైన పడుతుంది జత.
ఓ.
అదే ఒక్కసారి నాకు అంతే.
ఒక్కట క్లియర్ ఒకటి ఉంటే ఒకటి ఇస్తాను, జత ఉంటాయి కాబట్టి.
ఒకటి ఇచ్చుకో, ఒకటి సాక్కో. లేదంటే ఆయనకి ఒకటి, ఇంకో ఆయన్ని సాక్కొని మళ్ళీ నీకు ఇస్తాడు.
జత తీసుకుంటావా? తీసుకో.
ఇంకా నువ్వు అన్ని తలకాయలు తినొద్దురా, ఇంకా పిలుచుకొని మాట్లాడుతాను కదా ఆయన అయితే నువ్వు.
ఒక్కటి చాలు నాకు, ఒక్కటి చాలు అని చెప్తానా నేను.
అదే ఒకటి ఆయన్నే తీసుకుంటారులే, ఇంకా మళ్ళీ మాట్లాడద్దు.
నాకు రెండు వద్దు, ఒకటి చాలు.
సర్లే నాకు ఒకటి నువ్వు మాట్లాడేసి అడ్వాన్స్ ఇస్తాము. చెక్ ఉందా? చెక్
మామూలు క్యాష్.
ఫోన్ పేనా క్యాష్?
క్యాష్.
ఫోన్ పే.
ఫోన్ పే లేదా?
మళ్ళీ మా దగ్గర అంత ఆన్లైన్ చార్జెస్ ఉంది, ఎట్లా చేసేది?
ఫోన్ ఆన్లైన్. అదే మళ్ళీ వారంలో వస్తాయని.
మీ వాళ్ళు ఎవరైనా చెక్ బుక్ ఉంటే నీ అకౌంట్, అది అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాం.
ఫోన్ పే వద్దు, క్యాష్ ఇవ్వండి, ఎత్తుకొని వస్తాను వారం.
మేము క్యాష్లు పెట్టుకోకూడదు బిడ్డ, మాది ఆన్లైన్ ప్రాసెస్ అంతా. ఇప్పుడు పాఠం పాఠం రూపాయి కానీ మేము ఆన్లైన్ పేమెంటే చేస్తాం.
చేయొచ్చులే.
ఇప్పుడు ఆడ ఎంఎం కీరవాణి కానీ
నువ్వు ఇంట్లో వాళ్ళకి చెప్పుకోవాలి కదా బాధ.
అదే ఒకటి మీరుంటే ఒకటి చూపిస్తే ఫోన్లో అయిపోతాయి కదా.
అదే చెక్ బుక్ ఇస్తాం మీకు. మీకు చెక్ బుక్ ఇస్తాం మేము కదా. అదే పోకుండా మనం వేసుకోదామని,
మళ్ళీ ఉంది చూడు బండి. ఆడు చూడు.
మనం వేసుకోదామని. బా పెద్ద ప్లానే అన్న ఇది.
అన్నీ పెద్ద
అంతేలే, నువ్వు ఊరికే ఖాళీ ఏంటి వల్ల మొన్న వేసుకొస్తావు అనుకుంటే నువ్వు అవి వేసుకురాకూడదా మళ్ళనా?
వేసుకోని పోదాం అనుకున్నా, అందుకే నువ్వు కానీ పిలిచినా.
అయిపోయి రాజమౌళి మనకి చెక్ ఇస్తాడంట, మనం ఏం చేయలేం.
క్యాష్ అంతా, cash and carry.
అంత క్యాష్ వ్యాపారం అయ్యా అంటే మా అనంతపూర్లో క్యాష్ వ్యాపారమే. ఎనుగొట్లు కానీ, ఎద్దులు కానీ, ఆవులు కానీ, దున్నపోతులు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ అన్ని.
Cash and carry.
భారీ నరుకుతారనా?
మళ్ళా అయిపో ఇంకా చెక్ ఇస్తానంటే ఇంకేం చేసేది?
Cash and carry.
దున్నపోతుడు మా ఇంటికాడ భారీ ఉంటాయి.
సరే, రేపు వారం ఎత్తుకొని వస్తాను చూడండి.
అది కాదు, మళ్ళీ వారంలో వస్తాను.
సరే, చెక్ తీసుకోరు కదా, ఓన్లీ క్యాషే.
క్యాష్.
అది ఎంతన్నా కానీ 80,000 కానీ 50,000
5 లక్షలు అయితే, 5 లక్షలు అయితే
చెక్కులే, క్యాషే అంతే.
క్యాష్ అంతే.
ఓకే రైట్, ఫోన్ చేస్తాంలేనా రేపు అన్నీ నా పైసలు నువ్వు.
ఫోన్ పే కాదనా? ఫోన్ పే బానా? పైసలు నా బాయ్.